నెల్లూరు జిల్లా రాపూరు ప్రభుత్వ సివికే కాలేజీలో రాపూర్ యూత్ క్లబ్ ఆధ్వర్యంలో నెహ్రూ యువ కేంద్ర సహకారంతో స్వచ్ఛతాహి సేవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్లాస్టిక్ అవేర్నెస్ కార్యక్రమంలో భాగంగా ప్రాంగణాన్ని శుభ్రం చేశారు. హానికర ప్లాస్టిక్ ని నిషేధించాలని సూచించారు. కార్యక్రమంలో రాపూర్ యూత్ క్లబ్ అధ్యక్షులు నరికే శివకుమార్, కార్యవాహక సభ్యులు Srinivasulu, CVK principal Venkat Nayak, NS repeat. ఈ కార్యక్రమంలో రాపూర్ యూత్ క్లబ్ అధ్యక్షులు నరికే శివకుమార్, కార్యవాహక సభ్యులు Srinivasulu, CVK principal Venkat Nayak, NSS Sai Kiran, కళాశాల సిబ్బంది, వినాయక కళాశాల విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మన ప్రభుత్వ జూనియర్ కళాశాల రాపూర్లో ఎన్ఎస్ఎస్ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం యొక్క ఆదేశానుసారం స్వచ్ఛతాహి సేవ అనే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా మన విద్యార్థిని విద్యార్థులు అందరూ పాల్గొన్నారు. మన అధ్యాపక బృందం కూడా అందులో పాల్గొనడం జరిగింది. మరియు ఒక ప్లాస్టిక్ నిషేధం అనేటటువంటి ముఖ్యాంశంతో ప్లాస్టిక్ వాడకాన్ని మనం నిషేధించాలనే ఆ నినాదంతో మరి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మేము ఒకటే మెసేజ్ ఇస్తున్నాం ఏంటంటే, ప్రజలారా మీరందరూ దయచేసి ప్లాస్టిక్ని దూరం చేయండి. అది మనకు ఆరోగ్యానికి చాలా హానికరం కాబట్టి ఈ రూపంలోనైనా మనల్ని అది హామ్ చేస్తుంది. కనుక దయచేసి ప్లాస్టిక్ వాడకాన్ని అందరూ నిషేధించాలి, అందరూ సహకరించాలి. మరి మాకు ఈరోజు మరి ఈ సేవ చేసుకునే అవకాశం కల్పించినటువంటి ప్రభుత్వాన్ని కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ధన్యవాదాలు.
ఈరోజు సెప్టెంబర్ 24వ తేదీని జాతీయ సేవా దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఈరోజు కాలేజీలో స్వచ్ఛతా హీ సేవ భాగంగా కాలేజీ మరియు పట్టణ గ్రామ పరిసరాల్లో పరిశుద్ధతా కార్యక్రమాన్ని నిర్వహించాము. విద్యార్థుల్లో ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించాము. ముఖ్యంగా జాతీయ సేవా పథకం యొక్క ముఖ్య ఉద్దేశం not me but you, అంటే నేను ఒక్కనే కాదు మీరు కూడా, అంటే సమాజాన్ని పరిశుభ్రంగా ఉంచుకొని సమాజ శ్రేయస్సు కోసం చేసే దాంట్లో భాగంగా ప్రతి ఒక్కరూ కూడా పాలు పంచుకొని తమ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు అన్నింటినీ కూడా పరిశుభ్రంగా ఉంచుకొని దేశ అభ్యున్నతికి పాల్గొనడానికి తమ వంతు కృషి చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క ఎన్ఎస్ఎస్ విభాగాన్ని ప్రతి జూనియర్ మరియు డిగ్రీ కళాశాలలో ఒక కార్యక్రమంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.